నమస్తే, నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురువు గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, వృశ్చిక రాశి వారికి చూసుకున్నట్టయితే కనుక వీరికి మే నెలలో గోచారం ప్రకారం అసలు ఏ విధంగా ఉంటుందంటారు? దాంతో పాటుగా వీరు ఎటువంటి విషయాల్లో జాగ్రత్త పట్టించాలి అంటారు?
మంచి విషయాలే. వృశ్చిక రాశి వారికి, ఈ వృశ్చిక రాశి వారికి వచ్చేటప్పటికి జన్మ నక్షత్ర ప్రకారంగా కానీ ఎవరికైనా సరే అంటే మామూలుగా చాలామంది పేర్ల ప్రకారంగా కూడా చూసుకుంటూ ఉంటారు. అంటే జన్మ నక్షత్రం ఒకటి, పేరు ఇంకొకటి. అయితే ఇక్కడ నాకు ఆ పేరు మీదనే చూసుకోవడం, నా పేరు నవీన్ కదా, నా పేరు నాగేశ్వరరావు కదా, నా పేరు నరేంద్ర, ఇలా యమున, యామిని ఇలాంటి పేర్లన్నీ ఉంటాయి కదా. అయితే నా రాశి ప్రకారంగా బాగుంది, అన్నీ అనుకున్నవన్నీ జరిగిపోతాయి అనుకుంటే పొరపాటే. ఎందుకంటే పేరు మాత్రమే, అది తలరాత కాదు.
గురుగారు, నాది ఇక్కడ ఒక డౌట్ ఉందండి, అడగమంటారా? ఇప్పుడు నా పేరు పద్మావతి, నా రాశి చూస్తే కన్యా రాశిలోకి వెళ్తుందంటారు. ఒకవేళ అలా కాకుండా నేను పుట్టిన నక్షత్రం ప్రకారం చూసుకున్నట్టయితే గనక నాది ఉత్తరాభాద్రలోకి వెళ్తుంది. ఉత్తరాభాద్ర మూడవ పాదం, మీనరాశి.
మీనరాశి.
ఇప్పుడు నేను ఎప్పుడు నా జన్మ నక్షత్రం ప్రకారం నా జీవన శైలి ఉంటుందంటారా? లేకుంటే నన్ను ఎప్పుడు అందరూ పిలిచే పేరు, లైక్ మీరు కావచ్చు, లేకుంటే మన వాళ్ళు కావచ్చు, నా చుట్టూ ఉన్నవారు కావచ్చు, ప్రతినిత్యం నన్ను పద్మావతి అని పేరుతో పిలుస్తారు కాబట్టి నా జీవితంలో ఇది ఎక్కువగా most of the part impact చూపించే అవకాశం ఉంటుందంటారా?
100% లేదు.
100% లేదంటారు. పేరుతో పిలిచినంత మాత్రం జరగదంటారు.
అయితే శబ్దధ్వని జరుగుతుంది కదా అనుకుంటారు, సంబంధమే లేదు, సంబంధమే లేదు.
అవును. సంబంధం లేదు.
ఇవన్నీ కూడా మన క్రియేటివ్, అంటే మనం క్రియేట్ చేసుకునేటివి. ఏది
ఓకే.
ఆ పేరుని పిలుస్తున్నాం కాబట్టి అదే జరిగే అవకాశం ఉంటుంది అనేవాళ్ళు కొందరు.
అవును.
లేదు అదే వర్తిస్తుంది, అదే రాసే వర్తిస్తుంది అని చెప్పేవాళ్ళు కొందరు. సరే, ఎవరు ఎవరికి అంటే వాళ్లకు తోచింది చెప్పడం కాదు. ప్రకృతికి నియమానుసారంగా, అలాగే మన పుట్టినటువంటి తలరాత, బెడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అన్నది ఏంటంటే మనం పుట్టినటువంటి సమయమే మన జీవితము, మన తలరాత, మన A to Z విధి విధానము, ఆది అంతం, అంటే జననం మరణం రెండు కూడా. అయితే ఇవన్నీ కూడా మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి మన తలరాత మొత్తం కూడాను ఫ్యూచర్లో మనిషి పుట్టినప్పటి నుంచి మనిషి ఏ రోజు వరకు ఏమేమి జరుగుతుంది, ఏ రోజు వరకు ఎప్పుడు చనిపోతాడనే దాన్ని కూడా మనం ముందే కూడా చెప్పేయచ్చు, రాసి చేయొచ్చు. కానీ అంత వరకు పోకూడదు అనేది, ఎందుకంటే వాళ్ళకి ముందు నుంచే భయం పట్టుకుంటుందని చెప్పకపోవడాలు జరుగుతూ ఉంటాయి.
అవును.
<chuckles> ఎప్పుడో జరగబోయే దాని గురించి మనం ఇప్పుడే చెప్పేసామనుకో, భయపడుతూ బాధపడుతూ మనిషి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఇప్పటి నుంచే బాధపడుతూ ఉంటారు. అవును.
అందుకని చెప్పకపోవడం ఉంటుంది. కాకపోతే ఇవన్నీ పక్కన పెడితే మీరు ఇందాక అన్నట్టుగా పేరు ప్రకారం చూసుకోవాలనా, లేదంటే జన్మ నక్షత్ర ప్రకారంగా చూసుకోవాలంటే అసలు పేరే పెట్టకూడదు.
నక్షత్రం.
పేరే పెట్టకూడదంటే ఇందాక పద్మావతి అన్నావు కదా, ఆ పేరే పెట్టకూడదు.
అవును.
నువ్వు ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టావు కాబట్టి అక్కడ నీకు పెట్టవలసిన పేరేంటి అంటే వంకర షా ఉంటుంది కాబట్టి, మెలికి షా ఉంటుంది కాబట్టి శశి, శశికళ, శశిప్రియ ఇలా పేరు పెట్టుకోవాలి. అది జన్మనామం అవుతుంది.
ఓకే.
అది జన్మనామం. లేదు దూ మీద దుర్గా, లేదు ఝాన్సీ, ఝాన్సీ రాణి, ఇలా జన్మనామం. అదే పేరు పెట్టుకోవాలి. నువ్వు ఆ పేరు మీదనే చూసుకోవాలి. అప్పుడు నువ్వు పుట్టిన నక్షత్రం అనేది అదే, నువ్వు పేరు పెట్టుకున్నది కూడా అదే కాబట్టి అప్పుడు ఆ రాశే చూసుకుంటావు కాబట్టి అప్పుడు ఆ రాశి ప్రకారంగా చెప్పాం కాబట్టి ఆ రాశి నువ్వు చూసుకోవడం వల్ల అది కరెక్ట్గా నీకు మ్యాచ్ అవుతుంది. అప్పుడు స్వామి చెప్పింది కరెక్ట్గానే ఉంది, ఆయన చెప్పినట్టు నాకు జరుగుతూ ఉంది అని నువ్వు నమ్ముతావు. అలా కాకుండా నీ జన్మ నక్షత్రం ప్రకారంగా ఉత్తరాభాద్ర మీనరాశి అయిపోయింది, నీ పేరు వచ్చేసి పద్మ అని పెట్టారు, కన్యారాశి. నువ్వు కన్యారాశి చూసుకుంటూ ఉన్నావు అనమాట. కన్యారాశి గురించి చెప్పడం వల్ల అది 100% దానికి మ్యాచింగ్ కాదు, సంబంధమే లేదు. ఇదేమిటి ఈయన చెప్పేదంతా నాకు రివర్స్లో ఉంది అంటే నాకు జరిగేది ఒకటి, నాకు జరిగేది ఒకటి, ఈయన చెప్పింది ఏది జరగలేదే, అప్పుడు ఈయన చెప్పేది కరెక్ట్ కాదు, లేదంటే ఈ రాసులే కరెక్ట్ కాదు, లేదు ఈ జాతకాలే కరెక్ట్ కాదు.
ఒకటి.
100% నిజమే అది. ఎందుకంటే తప్పు నీది, అందరినీ తప్పు పట్టాల్సింది వచ్చింది. ఎందుకంటే ఇక్కడ పుట్టిన తలరాతి వేరు, నువ్వు చూసుకుంటున్నది వేరు. అప్పుడు ఆ చెప్పింది మ్యాచ్ కాదు కాబట్టి అప్పుడు 100% నువ్వు ఇవన్నీ ఫేక్ అనేయచ్చు.
అంతే అంటారు.
100% అంతే. ఇందులో గ్రహించాలి ఏమిటి ఆయన చెప్పింది ఏంటి, అది మనకు మ్యాచ్ అవుతుందా కాదా, ఇది మన జన్మ నక్షత్ర ప్రకారంగానేనా, అంటే మన తలరాతకు సంబంధించింది ఇదేనా కాదా అనే దాన్ని కూడా నువ్వు నిర్ధారణ చేసుకోవాలి. అంతే తప్ప నీకైతే పేరు పెట్టారని ఆ పేరు ప్రకారంగా రాసి చూసుకున్నావంటే అంతకంటే మించిన మూర్ఖులు ఇంకెవరు ఉండరు.
అవును.
రెండోది వచ్చేసి పుట్టినప్పుడే పేరు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటుంటారు. ఇంకా చెప్పాలంటే పూజారులు కూడా జన్మ నక్షత్ర ప్రకారంగా చెప్పరు. ఏదో ఒకటి దేవుడి పేరు చెప్పడమో లేకపోతే ఇంకొకటి ఇంకొకటో ఏదో ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళ పేర్లు చెప్పడం కూడా జరుగుతుంది. ఎక్కువ శాతం ఏంటంటే పుట్టిన నక్షత్ర ప్రకారంగానే పేరు పెట్టాలి. ఆ నక్షత్రం ఉన్నదందుకే, మనం పుట్టింది కూడా అందుకే. కాబట్టి దానికి ప్రమాణం అనేది ఇదే. ప్రమాణం ఏదానికైనా ప్రమాణం కావాలి. ఆ ప్రమాణం ఏమిటి అంటే మనం పుట్టిన సమయ ప్రకారంగా పేరు పెట్టారా లేదా, రాశి ప్రకారంగా కూడా అంది అన్ని లెక్కలు మొత్తం టోటల్ భూత భవిష్యత్ అంతా కూడా వచ్చేస్తుంది. ఆ విధంగా మనము తప్పు చేయకూడదు, అలాగే అందరినీ తప్పు పట్టకూడదు. చెప్పేది కరెక్టే కానీ ఇనే దాంట్లోనే లోపం ఉంది, తెలుసుకోవడంలోనే లోపం ఉంది అని అర్థం. కాకపోతే మొత్తం మీద వృశ్చిక రాశి వారికి చూసుకునేటప్పటికీ ఈ నెలలో వృశ్చిక రాశి వారికి అన్ని విధాలా పర్వాలేదు. అన్ని విధాలా పర్వాలేదు అంటే ఏంటంటే ఆర్థిక రీత్యా పర్వాలేదు, అలాగే అనుకున్న పనిలో బాగానే ఉంటాయి. అయితే బయట వీళ్ళు పులి, ఏమిటి బయట పులి, ఇంట్లో పిల్లి.
పులి.
బయట కాదు, బయట పులి,
పిల్లి. బయట పులి, ఇంట్లో పిల్లి.
ఇంట్లో పిల్లి అన్నట్టుగా పాపం వీళ్ళు బయట గాంభీరత్వం, రిచ్ మాటలు, రిచ్ పర్సను, అన్నిట్లో కూడా ఒక గొప్ప హోందాతనంగా నడుచుకోవడము, గాంభీరత్వాన్ని ప్రదర్శించడము, అన్నిటినీ కాపాడే మనస్తత్వం, కాపాడే లక్షణాలు, అన్నిటినీ సేవింగ్ చేసేటువంటి నడవడిక, బిహేవియరు. అందరూ చూసే వాళ్ళు ఏంటంటే మా కోసమే పుట్టాడు ఈయన అన్నట్టుగా ఉంటుంది. రెండోది ఈయనలో ఏదో తెలియనటువంటి సబ్జెక్ట్ ఉంది, మెరాకిల్, ఈయన వల్ల మనకి ఏదన్నా ఉపయోగం, లాభం ఉంటుందని 10 మంది వాళ్ళని నమ్ముకోవడం, 10 మందికి కూడా మాట వేయడం. ఆ విషయాల్లో మాట ఇచ్చేటప్పుడు ఆచితూచి మాట ఇయ్యాలి ఎదుటి వాళ్ళకి.
ఓకే.
ఆ మాటను కోల్పోయే అవకాశం ఉంది ఈ రాశి వారికి మే నెలలో. అలాగే గృహయోగం ఉంది, వాహన యోగం కూడా ఉంది, గృహయోగము ఉంది. ఆభరణాలు కొనేటువంటి బంగారం కానీ వస్తువులు కానీ ఇటువంటి యోగాలు కూడా ఉన్నాయి. అయితే కొన్ని విషయాలలో మాత్రం జాగ్రత్తగా నడుచుకోవాలి.
ఏ విషయాలు అంటారండి?
ఇంట్లో భార్యాభర్తల విషయాల్లో కొంచెం ఓర్పు, ఓపిక ఉండాలి.
ఓకే.
లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యులతో శత్రుత్వం, విరోధాలు, అనుకోకుండా ఊహించినటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. అంటే ఒకరిపైన ఒకరు దాడి చేసుకునేటువంటి అంతవరకు పోయే తీవ్రమైనటువంటి నష్టాలను కలగ చేసుకునేటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. అదే అందుకనేసి ఓర్పు అవసరం, సహనం అవసరం. వీళ్ళకు ఊరికే ఊరికే బుసలు కొట్టడం కూడా ఉంటుందన్నమాట. పాములాగా ముక్కు మీద కోపం ఎక్కువ అవుతుంది. ఓర్పు అనేది కోల్పోయే అవకాశం ఉంది, సహనాన్ని కోల్పోయే అవకాశం ఉంది. అంటే అన్ని మాటలు కూడా కఠినమైన మాటలు వచ్చే అవకాశం ఉంది, బూతులు మాట్లాడే అవకాశము ఉంది, ఇంట్లో ఎవరిని లెక్క చేయకపోవడం కూడా అనే అవకాశము ఉంది. అలాగే చేసే ఉద్యోగంలో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకోవాలి. కాస్త ఈ మాసంలో మే నెలలో వీలైనంత వరకు ఎక్కువగా మౌనాన్ని పాటించడం మంచిది వృశ్చిక రాశి వారికి.
వృశ్చిక.
ఒక మాటలో చెప్పాలంటే స్త్రీలైనా సరే పురుషులైనా సరే మితంగా మాట్లాడడం, ఎదుటి వాళ్ళని పొగడడం, ఎదుటి వాళ్ళని ఇంప్రెస్ చేయడం మాత్రమే ప్రయత్నం చేయాలి. ఎవరిని హర్ట్ చేయకుండా ఉండాలి. అంటే మాట తీరు వల్ల వీళ్ళు నష్టపోయే అవకాశం కూడా ఉంది. పనులని మధ్యలోనే ఆగిపోయేటువంటి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. ఏది ఏమైనా కూడా తన కోపమే తనకు శత్రువు, తన కోపమే
తనకి శత్రువు.
అనేది ఈ మాసంలో ఎక్కువగా వీళ్ళ ఎదుగుదలలో ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య గొడవలు పడుకోవడం, ఎడబాట్లు జరిగే అవకాశం కానీ, లేదంటే విడిపోయేటువంటి సమస్యలు కానీ జరిగే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలంటే అది కాస్త కోర్టు వ్యవహారాల దాకా పోయేటువంటి సమస్యలు, పంచాయతీలు, ఇటువంటి సమస్యలు కూడా ఉన్నాయి. సంతాన విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సంతాన విషయంలో గర్భవతిగా ఉన్నటువంటి స్త్రీలు ఏంటంటే అధికంగా వేడి వస్తువులు తినకపోవడం, అంటే బాడీ హీట్ అయ్యేటువంటి వస్తువులు తినకపోవడం, చల్లని వస్తువులు తినడం, ఎక్కువగా ఫ్రూట్సు, కుంకుమ పువ్వు ఇటువంటి అన్నీ కూడా మంచి మంచి పదార్థాలను తినడం, ఆరోగ్యాన్ని కలగచేసేటువంటి ఏదైనా తీసుకోవడం. ఇదే కాకుండా ఎక్కువగా దైవారాధన, అంటే ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, పూజించడం. సుబ్రహ్మణ్య స్వామికి ఏమిటి అంటే ఇంట్లోనే చేసుకోవచ్చు, లేదంటే గుడికైనా వెళ్ళి చేసుకోవచ్చు. ఎక్కువగా వీలైనంత వరకు పొద్దున పూట కానీ లేదంటే సాయంత్రం సమయంలో కానీ సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదవడం కానీ, లేదంటే వల్లి అష్టోత్తరం కానీ, లేదా దేవసేన అష్టోత్తరం కానీ, లేదా ముగ్గురి ఉన్న అటువంటి అష్టోత్తరం చిన్న చిన్న బుక్కులు దొరుకుతాయి. అష్టోత్తరం తెచ్చుకొని దీపారాధన చేసుకొని అక్కడ కూర్చొని అష్టోత్తరం పఠించడం వల్ల వీళ్లకు సంతాన విషయంలో నష్టం జరగదు. ఇంకా కూడాను చక్కగా ఆర్థిక పరంగా బాగుండడానికి, ఆరోగ్యపరంగా బాగుండడానికి సర్వకార్య సిద్ధిరస్తు అన్నట్టుగా అన్ని విషయాల నుంచి వీళ్ళు బాగుపడడం కోసం ఓం కార్తికేయాయ విద్మహే వల్లీనాథాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్ అని ఈ మంత్రాన్ని ఉదయము సాయంత్రం పఠించడం వల్ల వాళ్లకు మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది, ఎటువంటి నష్టము లేదు, ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా మంచి ఆరోగ్యవంతమైనటువంటి పుత్ర సంతాన ప్రాప్తి కలిగే అవకాశం ఉంది. ఇంకా చెప్పాలి అంటే ఈ రాశి వారికి ఆడపిల్ల పుడితేనే కలిసి వచ్చే అంశాలే ఎక్కువగా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. మగపిల్లవాడు పుట్టాడనుకోండి, బాగా నష్టాలు పాలయ్యే అవకాశము ఉంటాయి. ఆర్థిక నష్టాలు కావచ్చు, లేదంటే ఆరోగ్య నష్టాలు కావచ్చు. అది కాకపోతే స్థాన చలనాలు అంటే ఉద్యోగం చేస్తుంటే అక్కడి నుంచి వేరే చోటికి, లేదు సంసారం ఒక చోట కాకుండా ఇంకో చోటికి మారిపోవడం, ఇలాంటి ఏదైనా స్థాన చలనాలు జరగడం కానీ, ఇటువంటి అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం కూడా ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి.
వేరే
ఆడపిల్ల కానీ పుట్టిందనుకోండి, అడుగడుగునా వీళ్లకు ప్రతిదీ కలిసే వస్తుంది. కష్టకాలంలో కూడా వీళ్ళు సుఖంగానే జీవిస్తారు. ఆ పుట్టినది లక్ష్మీదేవి అని అర్థం అన్నమాట. ఆ విధంగా అన్నింట అభివృద్ధి చెందే అవకాశాలు కూడా ఉంటాయి. ఆరోగ్య విషయంలో కూడా వీళ్ళు జాగ్రత్త తీసుకోవాలి. కడుపుకు సంబంధించి అపెండెక్షన్స్ ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు కానీ, పేగులకు సంబంధించి దిగజారిపోవడం, పేగులకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్లు కానీ, కడుపుకు సంబంధించి పొట్టకు సంబంధించినటువంటి ఆపరేషన్లు జరిగే అవకాశాలు కానీ, ఇటువంటి అధికంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి అందుకనేసి ఈ మంత్ర జపం చేసుకోవడం కానీ, అష్టోత్తరం పఠించడం కానీ వీళ్లకు ఆరోగ్యంగానూ బాగుంటారు, ఆర్థికంగా కూడా బాగుంటారు, మంచి సంతాన ప్రాప్తి కలుగుతుంది. అన్ని రంగాలలో కూడా రాణించడానికి ఈ పరిహారం కూడా చేసుకో.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పాటుగా ప్రతిదీ డీటెయిల్డ్గా ఏ దానికి ఎటువంటి మంత్రం, ఎటువంటి పూజా విధానం చేసుకోవడం ద్వారా దాని నుంచి బయటపడవచ్చు అనేది చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జన సుఖినో భవంతు.